రాజమహేంద్రవరం నగరంలో వారసత్వ సంపదపై విద్యార్థులు అవగాహన కలిగించడానికి స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆనం కళా కేంద్రం వెనుక వీధిలో గల నేదునూరి గ్రంథాలయం దగ్గర విద్యార్థుల వారసత్వ సంపద విజ్ఞాన యాత్ర ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రిజిస్టర్ జి సుధాకర్ మరియు జిల్లా పాఠశాల విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించబడింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రిజిస్టర్ జి సుధాకర్ మరియు జిల్లా పాఠశాల విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావులు వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ సభ్యులతో కలిసి ప్రఖ్యాత కవి నేదునూరి గంగాధరం పంతులు విగ్రహానికి మరియు ప్రఖ్యాత చిత్ర కళాకారులు దామెర్ల రామారావుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తాను, దయచేసి అవి కూడా మన పాఠశాలల్లో మన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు, సోషల్ స్టడీస్ టీచర్స్ ఒక సరదాైన క్లాస్ తీసుకొని మాత్రం మన భారతదేశ చరిత్ర గొప్పతనం కూడా దయచేసి తెలియజేయండి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది తెలుసుకుందాం. అది ఎక్కడి నుంచి వచ్చింది? మీ ఇంట్లో నుంచి వచ్చిందా? ఎక్కడో తయారు, అది ఎక్కడ, దాన్ని తెలుసుకోవడమే. అలాగే ఈ రాజమహేంద్రవరంలో కూడా ఇల్లు చూసారా, ఇక్కడ ఉంటుంది ఆ దగ్గరలో. ఇప్పుడు ప్రింటింగ్ ప్రెస్ ఎలాగొస్తుంది? కంప్యూటర్ లింక్ ఇచ్చేస్తాను, ఇటు నుంచి ప్రింటర్ నుంచి ఇలాగ వచ్చేస్తుంది. తెలీదు. మీ నాన్నగారిని మీ అమ్మగారిని అడగండి, దానికి ఒక మీ చక్రం అది ఇలాగొచ్చి మీద ప్రింట్ అయ్యేవి, మళ్ళీ తీశారు, మరొకటి పెట్టారు, ఇలా తీసి ఇప్పుడు మనకి ఏం చేస్తున్నారు, కమాండ్ ఇచ్చి టక్కున వచ్చేస్తాయి. అక్కడ అలా కాదు, ప్రతి కాగితం
మన ఊళ్ళో ఉన్నట్టే మీకు తెలియదు. అందువల్ల ఈ ప్రక్రియ, ఈ ఇనిషియేషన్ ప్రతి పిల్లలకి కూడా, ప్రతి స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి కూడా ఇవన్నీ రాజమండ్రి వారసత్వ సంపద ప్రతి ఒక్కరికి తెలియాలి అని ఒక మంచి ఉద్దేశంతో మరి విశ్వేశ్వరరెడ్డి గారు ఇంకా ప్రముఖ వీళ్ళందరూ కూడా ఈ చేస్తున్నటువంటి ప్రయత్నమే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇలా తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి ఎప్పుడో ఓల్డ్ ఆర్ట్స్ వారి గురించి వక్తలు చెప్పారు. ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు చాలా చిన్న వయసులో ఆయన చనిపోతే వాళ్ళు ఆయనకి ఆ ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ గారు చేతనిస్తే ఆయన డిగ్రీ కోర్సులో థర్డ్ ఇయర్లో బొంబాయిలో జాయిన్ అయ్యారు. అంత మహాజ్ఞాని ఆయన. ఆయన వేసినటువంటి అపురూప కళాఖండాలు దీంట్లో పొందుపరిచారు. అలాగే గ్రంథాలయం, మరి గ్రంథాలయం గురించి కూడా నేను మొదటిసారి విన్నాను. నేదునూరు వారి జానపద వాంగ్మయ కుటీరం, ఇవన్నీ కూడా వారు చెప్తూ గొబ్బెమ్మలప్పుడు పాటలు, కోత కోసేటప్పుడు పాటలు, ఆడపడుచుని పంపించేటప్పుడు ఇలాంటివన్నీ ఆ రోజుల్లో చాలా వాళ్ళ శ్రమని మర్చిపోవటం కోసం, లేకపోతే ఆ దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని వెలికి తీయటం కోసం అనేక రకమైనటువంటి పాటలు పాడేవాళ్ళు. అలాంటి యొక్క జానపద ఈ దీనికి నేదునూరి గంగాధరం గారి స్మారక ఇది ఉంది, దాన్ని కూడా మీరు అందరూ కూడా చూడాలి. వాటి
ఉన్న పరిజ్ఞానం చాలా తక్కువ అయినప్పటికీ నాకున్న పరిజ్ఞానం మేరకు నాకు తెలిసిన విషయాలు కొన్ని చారిత్రకమైనటువంటి ఈ రాజమహేంద్రవరం గురించి చెప్తాను.
సార్ చెప్పారు ఇక్కడ మ్యూజియంలో నేను చూశాను అది ఇది. నేను ఇక్కడ 1993లో బీఈడి చదువుకునేటప్పుడు మొట్టమొదటిసారిగా రాజమండ్రిలో అడుగు పెట్టాను. పెడుతూ పెడుతూనే ఇది ఒక చారిత్రక ప్రదేశం రాజమహేంద్రవరం. నాకు కూడా మీ అందరికీ వేరు వేరు సబ్జెక్టులు ఇంట్రెస్ట్ ఉంటాయి. నాకు ఏదో కొద్దిగా హిస్టరీ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పి రాగానే ఇక్కడ కాటన్ అంట, పాత బ్రిడ్జి ఒకటి కట్టించారట అక్కడ. అలాగే ఇక్కడ 100 సంవత్సరాల కిందట ఒక రైల్వే బ్రిడ్జి కట్టించారట. అలాగే ఆసియా ఖండంలోనే పెద్ద రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి రాజమండ్రిలో ఉందంట. ఇక్కడ పెద్ద పెద్ద మ్యూజియంలు ఉన్నాయట. కందుకూరి వీరేశలింగం గారు ఇక్కడే పుట్టి ఇక్కడే సంఘ సంస్కృతం చేశారంట. ఆయనకు ప్రింటింగ్ మిషన్ ఉండదట. ఇవన్నీ కూడా లిస్ట్ రాసుకొని ప్రతిదీ నేను వెళ్ళి చూశాను. లాస్ట్లో మీరు చెప్పినట్టుగా అక్కడ ఒక మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో కూడా కాకతీయుల కాలం నాటి మీరు ఎక్కడైనా ఒక రాయి నీటిలో వేశారనుకోండి, ఏమవుతుంది? రాయి మునిగిపోద్ది. ఒక ఇటుక ఉందా? ఇటుక బిడ్డ తెలుసా? బ్రిక్ నీటిలో వేస్తే ఏటవుతుంది? మునిగిపోద్దా, తేలుతుందా? కానీ తేలే రాయిలు ఎక్కడైనా చూసారా? ఎందుకు చూడలేదు? మీ ఊర్లోనే ఉంది, మ్యూజియంలో ఉంది. కాకతీయుల కాలం అనేది మనకి గతించిన కొన్ని వందల సంవత్సరాల క్రితం మన భారతదేశాన్ని కాకతీయులు పరిపాలన చేశారు. ఇప్పుడు ప్రభుత్వాలు పరిపాలన చేస్తారు చూసారా? ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయా? ఇంతకుముందు రాజులు పరిపాలన చేశారు. సినిమాల్లో మనం చూసారు కదా, బాహుబలిలో ఒక రాజు వచ్చినట్టుగా, మగధీరలో ఒక రాజు వచ్చినట్టుగా చూసారా ఇవన్నీ? అలాగే పూర్వం కూడా మనకి రాజులు పరిపాలన చేసేవారు. ఆ పరిపాలన చేసిన రాజుల్లో కాకతీయుల కాలంలో ఇలాగే ఇటుకలు తయారు చేస్తే ఒక కార్మికుడు తయారు చేసిన ఇటుక నీటి మీద తేలిందట. ఇప్పుడు ఎవరైనా చేయగలరా? చేయగలరా? మీకు తెలుసా? అలాగే మన భారతదేశంలో బట్టలు నేస్తారు తెలుసా? బట్టలు నేస్తారు. ఇప్పుడు ఒక చీర ప్యాక్ చేయాలంటే ఎంత ప్యాకెట్ అవుతుంది? ఎంత ప్యాకింగ్ అవుతుంది? ఒక చీర ఇంత ప్యాకింగ్.
గట్టిగా చెప్పబోయా, పెద్దవాడు అవుతా తర్వాత 12th class వరకు ఉండేది. ఏదో చరిత్ర పాస్ అవ్వాలనే ఉద్దేశంతో చదువుకున్నాం, అంతకన్నా మించి అందులో ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. ఇప్పుడు ఇంత వయసు వచ్చాక మటుకు చాలా తప్పు చేశానని గుర్తించాను. మన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేనికయ్యా అని అంటే ముఖ్యంగా భారతదేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర మాట ఎలా ఉన్నా మనం ఉన్న పరిసర వాతావరణాన్ని, మన ఊరు గురించి, మన పెద్దల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే మన మంచి నడవడికతో ముందుకు ఇంకా అభివృద్ధి చెందడానికి ఏం చేయగలుగుతాం అని ఆలోచన తెచ్చుకోవడానికి. ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న మన రాజమండ్రి హిస్టరీ దాని గురించి 10 మందికి తెలియపరచడానికి విశ్వేశ్వరరెడ్డి గారు, విజయ్ కుమార్ గారు ఇలాంటి వాళ్ళందరూ ఏకతాటి మీదకి వచ్చి కష్టపడుతున్నారు అని అంటే మీ అభివృద్ధి గురించని.
సంజయ్ గారు.
రండి సంజయ్.
అడ్డంగా రాకూడదు.
అక్కడ లేదండి.
సార్ ఎలా చూడండి సార్, సంజయ్ గారు
ఎలా చూడండి.
అలా దండ పట్టుకుంటారు.
అలా పక్కన ఉండండి సార్, ఎవరు కనపడతలేదు. వెనక్కి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి ఇంకా. ఓకే ఓకే, నవ్వుతలేదు వాళ్ళు.
పిల్లలు పంపించాడు వరుసగా.
వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి.
అలా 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 లైన్లో పెట్టుకోండి, అక్కడే పెట్టుకోండి, కింద పెట్టుకోండి.
మరో చాలా
రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? కనపడతలేదు.
దాంట్లో వెళ్తూ అది తెలుసుకోవాలి. అంటే ఒక్కొక్క పోర్ట్రైట్ ఒక్కొక్కలో ఉన్నటువంటి some it is giving some meaning. మీరు దాంట్లో కొంత అర్థం అలా దాంట్లో అది తెలుసుకోవాలి.
చూసారు చూసారు, అందరూ చూసారు, కాదంటలేదు. ప్రస్తుతం.
ఇక్కడి నుంచి పెట్టుకుంటాం,
ఇక్కడ నుంచి పెడదాం.
ఆయనకి మళ్ళీ వేస్తాడులేండి. ఇది ఇంకో దండ ఎలా ఇచ్చేయాలంటే ఇదిగో ఆ కర్రతోటి దండ వేయగలరా? బలరామనాయుడు గారు అలా కర్రతోటి ఎత్తే బాబు వేసాక తీయండి.
నాది కదా. మన రాజమహేంద్రలో ఉన్నటువంటి వారసత్వ సంపదని కాపాడాలనే ఉద్దేశంతో రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు చాలామంది కలిసి కృష్ణకుమార్ గారు కన్వీనర్గా, మళ్ళీ నేను ఆర్గనైజర్గా, మన సంజీవరావు గారు, మన బలరామనాయుడు గారు, అలాగే మన ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ సారథి, ఇలాగా మన మద్దూరి శివసుబ్బారావు గారు మన లీగల్ అడ్వైజర్గా సుమారు ఒక 20 మంది, మానస రామారెడ్డి గారు కూడా మెంబరు, వీళ్ళందరూ ఒక 20 మందితో కలిసి ఈ వారసత్వ సంపదని పరిరక్షించాలని చెప్పి వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ అని ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజమండ్రిలో వారసత్వ సంపద అనేది చాలా ఉంది. ఇప్పుడే ఈరోజు ఈ వారసత్వ సంపద విజ్ఞాన యాత్ర అని చెప్పి ప్రారంభించాం. దీని ద్వారా రాజమండ్రిలో ఉన్నటువంటి వారసత్వ సంపద అంతా కూడా రాజమండ్రి నగరం చుట్టుపక్కల చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా చూపించాలని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా ఉచిత బస్సులు ఏర్పాటు చేసి ఈ వారసత్వ సంపద చూసిన తర్వాత వాళ్ళ ఇంటికాడ మళ్ళీ స్కూల్ దగ్గర దింపడానికి బస్సులు కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వారసత్వ సంపద రాజమండ్రిలో చాలా ఉంది. మన దామెర్ల ఆర్ట్ గ్యాలరీ కానివ్వండి, రాళ్ళబండి మ్యూజియం కానివ్వండి, అలాగే మన నేదునూరు గ్రంథాలయం కానివ్వండి, గౌతమి గ్రంథాలయం కానివ్వండి, వీరేశలింగం గారి యొక్క పురమందిరం కానివ్వండి, వీరేశలింగం గారి హౌస్ కానివ్వండి, లేకపోతే కాటన్ దొర గారి యొక్క మ్యూజియం కానివ్వండి, కాటన్ దొర గారి కుమార్తె వాళ్ళ చనిపోయిన సమాధులు కానివ్వండి, ఇలా రాజమండ్రిలో పురావస్తు మన హైవలాక్ బ్రిడ్జి దాన్ని కూడా ఇంకా చాలా డెవలప్మెంట్ చేయవలసిన అవసరం ఉంది. అలాగే చిత్రాంగి ప్యాలెస్ దగ్గర నుంచి ఒక గుహ తెలుగు పెదాపురం దగ్గర ఉన్నటువంటి పాండవుల మెట్ట వరకు కూడా ఒక గుహ ఉందన్నారు, దాన్ని కూడా మనం చూసి వచ్చాం, అది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన రాజమండ్రి సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ తెలియాలి, వాళ్ళందరూ వీటి గురించి తెలుసుకోవాలని చెప్పి మనం ఒక ఈ విజ్ఞాన యాత్ర అని చెప్పి పెట్టడం జరిగింది. దానికి కావాల్సిన ఫ్రీ బస్సులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా త్వరలోనే మన కృష్ణకుమార్ గారు, సారథి గారు వీళ్ళ ప్రెస్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం వారసత్వ సంపద అని ఒక బుక్ కూడా త్వరలోనే, అతి త్వరలో బుక్ కూడా ఈ కమిటీ మెంబర్స్ అందరి యొక్క పేర్లు ఫోటోలతోటి ఒక బుక్ కూడా త్వరలోనే రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈవేళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రిజిస్టర్ గారు అయినటువంటి జి సుధాకర్ గారు, అలాగే
ఓకే,
ఎలా వచ్చారు? బాగున్నా.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ వారసత్వ సంపదకి టీచర్లు అందరూ కూడా సహకరించి మన విద్యార్థులందరినీ కూడా ఇక్కడ తీసుకు చూపించడానికి మరి డిఈఓ గారు కూడా సహకరించడం జరిగింది. పూర్వం అయితే ప్రతి సంవత్సరం కూడా ప్రతి స్కూల్ నుంచి కూడా ఎక్స్కర్షన్ పెట్టేవారు. అప్పుడు ఆ ఎక్స్కర్షన్లో ఏంటంటే ఒక్కొక్క స్టాండర్డ్ కుర్రోళ్ళకి ఒక్కొక్కటి లాకులు కాడ నుంచి మొదలెట్టి అసలు నావిగేషన్ సిస్టమ్ ఏంటి, ఏ రకంగా వెళ్తుంది, పడవలు ఎలా వెళ్తాయి, పడవలు ఎలా బయటకు వస్తాయి అనేది లాకుల దగ్గర తీసుకెళ్ళి చూపించేవారు. ఆ తర్వాత ఆనకట్ట ఎలా కట్టారు, అది ఫ్లడ్స్ వస్తే ఎలా ఉంటాయి, దాన్ని మళ్ళీ ఆ షట్టర్స్ ఎలా నిలబడతారు అనేది కూడా చూపించేవారు. ఇంకా నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పటికి షుగర్ ఫ్యాక్టరీ తీసుకెళ్ళి షుగర్ ఫ్యాక్టరీ, అలాగే పేపర్ మిల్లు కూడా మరి దీన్ని చూపించి దీన్ని అసలు ఏ రకంగా పేపర్ తయారవుద్ది, ఏ రకంగా షుగర్ చెరుకు నుంచి మొదలుకొని షుగర్ వరకు ఎలా తయారవుతుంది అనేది పిల్లలందరికీ కూడా చూపించడం జరిగేది. మరి ఈనాడు ఎడ్యుకేషన్లో అటువంటి ఏమీ లేవు. లేకపోయినప్పటికీ ఇవాళ ఈ కమిటీ ద్వారా మరి కొత్త ఒరవడి సృష్టించినందుకు మరి టీచర్లు అలాగే డిఈఓ అందరూ కూడా సహకరించి మరి ప్రతి సంవత్సరం కూడా పిల్లలందరికీ కూడా సో ఏదో ఒక నెలలో వాళ్ళందరికీ తీసుకెళ్ళి ఈ వారసత్వ సంపద ఇవన్నీ చూపించి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. కారణం ఏంటంటే మొన్న మోడీ గారు అయోధ్య గురించి అని చెప్పేసి సముద్రం కిందకు మునిగిపోయిందని చెప్పి ఆయన సాహసం చేసి కిందకెళ్ళి
ద్వారక.
ఆ ద్వారకాని తీసుకెళ్ళి ఆయన చూసి అదంతా కూడా ప్రజలకు తెలిసేలాగా ఒకప్పుడు ద్వారక ఎలా ఉండేది, ఈ సముద్ర గర్భంలో కలిసిపోయిందని చెప్పేసి మనకు తెలియంది కూడా ఆయన తెలియజెప్పడం జరిగింది. అలాంటి వారసత్వ సంపదలు ఇక్కడ చుట్టుపక్కల కూడా మన రాజమహేంద్రవరం, ఈస్ట్ గోదావరిలో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా ఏమన్నా ఉండుంటే మేము కూడా అవి కూడా ట్రేస్ అవుట్ చేసి దాన్ని అందరికి కూడా ఇక్కడ మన సుబ్రహ్మణ్యమాదేవంలో ఉన్నటువంటి స్క్రీన్ మీద కూడా రోజు కూడా ప్రదర్శించే ఏర్పాట్లు కూడా చేయడం కోసం చెప్పడం జరిగింది. దానికి కమిషనర్ గారు కూడా తప్పకుండా చేద్దామని చెప్పి సహకరిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ దీన్ని ప్రారంభోత్సవం చేసినందుకు అలాగే రిజిస్ట్రార్ గారికి, డిఈఓ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.